పోమనా? Thank you sir. ఆమె సేవ గుర్తుపట్టినందుకు పాపం ఆమె.
మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం సూరారం గ్రామంలో తన పేరుపై తప్పుగా నమోదైన 8 గుంటల భూమిని తిరిగి అప్పగించారు యశోద అనే మహిళ. మహిళను అభినందించారు తహసీల్దార్.
ఇంకోళ్ళు కూడా వేయించేసినాము.
చెప్పండి, రాయండి. గ్రామస్తుల సహకారంతో అయింది ఇది, పూర్తి కాలేదు. గ్రామ పెద్దల సహకారంతో అది కూడా. సార్, ఈరోజు శంకరంపేట మండలంలో ప్రస్తుతం మనం ధరణిలో ఒకరి భూమి ఇంకొకరి పేరు మీద పడి చాలామంది బాధపడుతున్నారు. అటువంటి వేరే వాళ్ళ పేరు మీద పడ్డ భూములు మన వాళ్ళ అసలైన పట్టదారులకు రావడానికి తప్పకుండా ఎవరి పేరు మీద భూమి ధరణిలో నమోదైందో వారు స్వయంగా వచ్చి స్లాట్ బుక్ చేసి రిజిస్ట్రేషన్ చేస్తేనే కానీ అసలుదారులకు మారని పరిస్థితుల్లో ఒక సూరారం గ్రామంలో ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కింద ఎస్సీ లబ్ధిదారులకు భూ పంపిణీ కార్యక్రమం మీద పంపిణీ చేసిన భూమిలో 8.5 గుంటలు లబ్ధిదారులు పోచగల్ల బాలమ్మ పేరు మీద ఉన్న మొత్తం భూమిలో 8.5 గుంటలు ఈ ధరణి పుస్తకాలు వచ్చినప్పుడు కంది యశోద అనే ఆమె పేరు మీద నమోదు కావడం జరిగింది సుమారుగా 2018 నుండి. అటువంటి 8.5 గుంటలు మళ్ళీ తిరిగి పోచగల్ల బాలమ్మ పేరు మీద పట్టా చేయడానికి చాలా ప్రయత్నం చేసారు వాళ్ళు. కానీ వాళ్ళు ఎవరైతే పేరు మీద అయితే కంది యశోద పేరు మీద పడదో వాళ్ళు తిరిగి వచ్చి ఈ పోచగల్ల బాలమ్మ పేరు మీదకి మారలేదు. అయితే ఈ మధ్య మాకు ప్రభుత్వం నుండి వచ్చిన ఆదేశానుసారం ఎవరికైతే 2014లో ఎస్సీ కార్పొరేషన్ నుంచి భూ పంపిణీ కార్యక్రమం కింద పంపిణీ చేసిన భూములను నిషేధిత జాబితాలో పెట్టండి అని వచ్చినప్పుడు పరిశీలిస్తే లబ్ధిదారులైన పోచగల్ల బాలమ్మ పేరు మీద మొత్తం 3 ఎకరాలు కాకుండా 8.5 గుంటలు తక్కువగా నమోదై ఉంది. దాన్ని మేము విచారణ చేయగా అదే గ్రామానికి చెందిన కంది యశోద పేరు మీద ఆ 8.5 గుంటలు నమోదై ఉండడం గమనించడం జరిగింది. అప్పటి నుంచి మేము కూడా గ్రామస్తులతో, గ్రామ పెద్దలతో పరిశీలించి ఎవరి పేరు మీద అయితే 8.5 గుంటలు భూమి కంది యశోద పేరు నమోదైందో ఆమెకు వాళ్ళ కుటుంబాలకు కుటుంబ సభ్యులకు కలిసి ఈ భూమి మీది కాదు, ఇది ఒరిజినల్గా ప్రభుత్వం ఎస్సీ కుటుంబస్తులకు పంపిణీ చేసినది కాబట్టి మీ పేరు నుంచి మార్చండి, మీరు స్వయంగా వచ్చి మారిస్తేనే కానీ అది వాళ్ళ పేరు మీదకి రాదని చెప్పడం జరిగింది. సుమారు 6 నెలల సంధి ప్రయత్నం చేయగా చేయగా ఈరోజు ఈ కంది యశోద భర్త యాదగిరి సూరారం గ్రామస్తురాలు తన పేరు మీద ఉన్న 8.5 గుంటలు తనకు సంబంధం లేని భూమిని ఈరోజు స్లాట్ బుక్ చేయించి ఒరిజినల్ అసైని అయిన పోచగల్ల బాలమ్మ పేరు మీద ఆ 8.5 గుంటలు ధరణిలో మార్పు చేయడం జరిగింది. దీన్ని మేము పోచగల్ల బాలమ్మ పేరు మీద ఎక్కించినాక ఈ కంది యశోద ఆమె నిజాయితీని మనం చాలా గమనించి ఆమెకు సన్మానించడం జరిగింది. అయితే మేము చెప్పేది ఒక్కటే, ఈ ధరణిలో దాదాపుగా ఒకరి భూములు ఇంకొకరి పేరు మీద పడి చాలామంది పట్టదారులు, అసలైన పట్టదారులు చాలామంది కష్టాల పాలవుతారు, బాధపడుతున్నారు. ఎవరి పేరు మీద ఎవరి భూమి మనది కాదు అన్నప్పుడు తెలిసినప్పుడు ఆ పట్టేదారులు ఒరిజినల్ పట్టేదారులకు అటువంటి భూమిని మార్చడం సమంజసం. లేకపోతే అసలైన పట్టదారులు వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ మా భూమి వేరే వాళ్ళ పేరు మీద పడింది మార్చండి అని చెప్పి తిరగడం జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో తహసీల్దార్లు కానీ రెవెన్యూ డిపార్ట్మెంటు చేసేది ఒకటే, ఎవరి పేరు మీద ఉందో ఆ వాళ్ళు వచ్చి స్లాట్ బుక్ చేసి అసలైన పట్టుదారులకు మార్చమని మా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మేము కోరుతున్నాం. Thank you.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.